ఖమ్మం జిల్లా అభివృద్ధి ధ్యేయంగా ఢిల్లీ స్థాయిలో తమ వంతు పాత్ర పోషిస్తామని ఎంపీలు రఘురామరెడ్డి, renukachoudary అన్నారు. జిల్లాకు యూనివర్సిటీ, టూల్స్ ఇన్స్టిట్యూట్స్, టూరిజం రంగాలను అభివృద్ధి చేస్తామన్నారు. ఆయా రంగాలు అభివృద్ధి చెందితేనే ఉద్యోగ అవకాశాలు వస్తాయని వారు పేర్కొన్నారు. తమకు వచ్చే నిధులను పూర్తి స్థాయిలో జిల్లా అభివృద్ధికే కేటాయిస్తామని ఎంపీలు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
అండ్ ముఖ్యంగా ఈ లైబ్రరీ వల్ల శాశ్వత సేవ అందించగలుగుతాము యువతరానికి. ఈ లైబ్రరీ పెద్ద ఎత్తున కట్టి సుమారు 300-400 మంది పిల్లలు ఉండి చదువుకునే విధానంగా, దానికి పోలీసు రక్షణ, ఆడపిల్లలు కూడా అర్ధరాత్రి వేళైనా బిల్డింగ్ తీసే ఉండాలనేది కరీంనగర్ లో ఉన్న లైబ్రరీ వాళ్ళు అర్ధరాత్రి వేళ 24 అవర్స్ తీసి ఉంచుతారు. స్టూడెంట్స్ ఏదన్నా ప్రత్యేక పుస్తకాలు కావాలంటే వాళ్ళు కేటాయిస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ మీకు అందరికీ గుర్తే ఉంటుంది, ఎంసెట్ ఎగ్జామ్ కి మన పిల్లలు సుమారు 10,000 మంది ఈ జిల్లా నుంచి ఇతర జిల్లాలకు వెళ్ళి పరీక్షలు రాసేవారు. ఖర్చు, కుటుంబానికి ఖర్చు, ఆ ఖర్చు లేకుండా మనం ఇక్కడే సెంటర్ గా తయారు చేసి ఖమ్మం జిల్లాని మనం ఇక్కడే సెంటర్ గా పెట్టుకుని ఆ పిల్లలు అటు వెళ్లకుండా ఖర్చు మిగిలించుకున్నాము. అదేవిధంగా ఈ పిల్లలకి చదువులు, ఈ లైబ్రరీ ఫెసిలిటీస్, ఎయిర్ కండిషనింగ్, మంచి మంచి పుస్తకాలు, మంచి మంచి వాలంటీర్స్ ఎవరైతే ఈ లైబ్రరీ నడపగలుగుతారో అది కూడా అవసరం. పుస్తకాలు ఎవరైనా దానం చేయదలుచుకుంటే కూడా మీరు కేటాయించగలుగుతారు. ఈ విధంగా ఇది శాశ్వత సేవ. దీంట్లోనే మనము ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ట్రైనింగ్ కూడా ఈ లైబ్రరీలో మనం ఏర్పాటు చేసుకొని చేయగలుగుతాము. ఇది ఏమంత కష్టమైంది కాదు, నిధులు మేము కేటాయిస్తాము. ముఖ్యంగా అక్కడ ఉన్న భూమి మీద పాత లైబ్రరీ ఏమైతే ఉందో బిల్డింగ్ పాత పడిపోయి అది డిమాలిష్ చేసేసారు కాబట్టి ఆ భూమిని కలెక్టర్ వాళ్ళకి చెప్పి మనం కేటాయించుకోగలిగితే దీంట్లో I want all your support. ఇది ఒక